పెద్దలందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా నేను పెట్టే ముఖ్యమైన సమాచారం మీ దాకా వచ్చే అవకాశం ఉంటుంది. సరే, ధనం మూలం ఇదం జగత్, ఈ ప్రపంచం మొత్తానికి ధనమే మూలము అని పెద్దలందరూ చెప్తారు. అయితే ఆ ధనాన్ని సంపాదించడానికి ధార్మిక మార్గం మాత్రమే ఎంచుకోవాలి. ఎందుకంటే విద్యా దదాతి వినయం వినయాద్యాతి పాత్రతాం పాత్రత్వాత్ ధనమాప్నోతి ధనాత్ ధర్మస్తత సుఖం అని చెప్పబడింది. కాబట్టి అంటే విద్య వలన వినయం వస్తుంది, వినయం వలన పాత్రత్వం వస్తుంది, పాత్రత్వంతో ధనం వస్తుంది. పాత్రత్వం అంటే ఉద్యోగం అన్నమాట. ఆ ధనం వలన ధర్మం కలుగుతుంది, ఆ విధంగా సుఖం కలుగుతుంది అని. అంటే సక్రమంగా సంపాదించిన డబ్బు వలన మనకి సుఖం కలుగుతుంది అనేది దాని అర్థం. అంచేత ధనాన్ని సద్వ్యయం చేయాలి, దుర్వ్యయం చేయకూడదు అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఇక మూడో విషయం ఏంటంటే పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ పిల్లలు అన్నారు. అంటే మనం చేసిన పుణ్యాన్ని బట్టి ఆడవారికి భర్త లభిస్తాడని, మనం చేసిన దానాలను బట్టి మనకి సంతానం కలుగుతుంది అని దీని భావం. అయితే ఇవన్నీ చెప్పడం చాలా ముఖ్యమైన విషయాలు, ఇవన్నీ కూడాను నిజంగానే నిజాలే, ఇవన్నీ అబద్ధాలేం కాదు. కానీ ఇవి చెప్పేవాళ్ళు కూడా చాలా మంది ఏ విధమైన ధార్మిక కార్యాలు చేస్తున్నారు, అసలు కనీస ధార్మిక కార్యాలైనా చేస్తున్నారా అని ఒకసారి ఆలోచిస్తే లేదనే చెప్పాలి. ఈరోజు ప్రైవేట్ విద్యా వ్యవస్థ ఎంత దారుణంగా పెరిగిందంటే సంవత్సరానికి ఒకటో తరగతి పిల్లాడి దగ్గర 50,000 నుంచి 1,00,000 రూపాయలు పైగా వసూలు చేస్తున్న రోజులు ఉన్నాయి. 50,000 నుంచి 1,00,000 రూపాయలు పైగా వసూలు చేస్తుంటే వీళ్ళు కట్టేస్తున్నారు. వీళ్ళు ఎలా సంపాదిస్తున్నారు డబ్బు అనవసరం, కష్టపడైనా సరే కూలినాలు చేసినా సరే తెచ్చుకొచ్చి కట్టేస్తున్నారు. అరే ప్రభుత్వ పాఠశాలలో ఉచితంగా ఇస్తున్నా సరే వాళ్ళకి నచ్చట్లేదు. ప్రభుత్వ పాఠశాల అంటే నీచంగా చూస్తున్నారు. ప్రభుత్వాన్ని ఎన్నుకునేది వీళ్ళే, డబ్బు మందే, మన డబ్బుతో నడుస్తున్న పాఠశాల అవన్నీ ప్రజాధనం కదా అది. కానీ ఆ ప్రజాధనాన్ని దాని గురించి మాట్లాడమంటే మాట్లాడతారు, ప్రజాధనం బాగోలేదని, ప్రభుత్వం బాగోలేదంటారు. సరే అవన్నీ పక్కన పెడదాం. అంటే 50,000 1,00,000 రూపాయలు ఊరికే అలా సంవత్సరానికి కట్టేస్తూ ఉంటే మనకి చేసిన డబ్బు వ్యయం, ధన వ్యయం సద్వ్యయమైనట్లా దుర్వ్యయమైనట్లా? దాంట్లో మనం ఒక ఆవుని ఇంట్లో పెట్టుకోవట్లేదు. ఒక ఆవుని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే కనీసం మనకు పెద్ద ఇల్లు ఉంటుంది, ఒక ఆవుని ఇంట్లో పెట్టుకోవడానికి ఇష్టం రావట్లేదు. 10 మందికి 10 రకాలు చెప్తున్నాం, ఆవువే కావాలి, గోమూల్యమే కావాలి, గోమయమే కావాలి, ఆవు పాలు మాత్రమే వాడాలంటే 10 మందికి చెప్తాం. ఆవు పాలే కావాలంటే మనం పొరుగులు పెడతాం ఎక్కడో చోటికి. నేను ఇంట్లో పెట్టుకోవడం కుదరదు కాబట్టి ఎక్కడో ఉన్న గోశాలలో చేస్తున్నాం అనే వాళ్ళు కొంతమంది. సరే గోశాలకు కూడా ఊరికే చెప్పుకోవడం చెప్పుకుంటారు, 10 రూపాయలు ఇస్తే 100 రూపాయలు ఇచ్చామని చెప్పుకుంటారు బయట. నిజంగా ఇచ్చేవాళ్ళు ఎవరికి చెప్పరు. అంటే ఇలా మనం ధనం దుర్వ్యయం చేస్తే తద్వారా మనకు ఫలితాలు కూడా అలాగే వస్తున్నాయి కదా. మనం ఏదైనా ధార్మిక కార్యం చేస్తే అదే మనతో పాటు చివరికి మిగులుతుంది అని మనం 10 మందికి చెప్పవలసిన వాళ్ళం, అంతే కదా. పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఎప్పుడైనా సరే మనం చేసిన ధార్మిక కార్యం వల్లనే, మనం చేసిన పుణ్యమే మనం చచ్చిపోయిన తర్వాత మన వెనకాల వస్తుంది, మనం నడిపించేది. భగవంతుడు మనకి జన్మనిచ్చింది ధనాన్ని సంపాదించి దాంతో సుఖాన్ని అనుభవించమని కాదు, సుఖంతో పాటుగా ధార్మిక కార్యక్రమాలు కూడా చేసి పుణ్యాన్ని సంపాదించు, ఆ పుణ్యమే నీ వెనకాల వస్తుంది అని మనకి ధర్మశాస్త్రాలన్నీ కూడా చెప్తాయి. అయితే మనం కూడా చెప్తాం 10 మందికి ఆ పుణ్యమే వెనకాల వస్తుంది. మనం ఎంత పుణ్యం చేస్తున్నాం?
అయితే ధన వ్యయం సక్రమంగా చేయాలి, దానాలు ధర్మాలు చేయాలి అని ఇతరులకు చెప్పడమేనా, మీకు కాదా అని ఎవరన్నా ప్రశ్నిస్తారేమో అనే ఆలోచన ఉండదు. సరే, ప్రశ్నించక్కర్లేదు, అసలు మనకి మనకే తెలియాలి కదా. ఎవడో ప్రశ్నిస్తే మనం సమాధానం చెప్పక్కర్లేదు. ఎవరు ప్రశ్నించకుండా మనకి విధి అనేది ఒకటి ఉంటుంది కదా. మనం చేసిన అది కరెక్టా కాదా అనే విషయం మనకైనా తెలియాలి కదా. మనం చేసిన వ్యయం ఎన్నో జన్మల్లో అంటే దీని ఫలితం మనకి వస్తుంది అనే నమ్మకం మనకు కూడా ఉండాలి కదా. మనం చేసింది సద్వ్యయం కాదు, దుర్వ్యయం చేస్తున్నాము, సద్వ్యయానికి చేయట్లేదు, అందువల్ల మనకి సత్ఫలితాలు ఉండే అవకాశం ఉండదు అనే ఆలోచన మన దగ్గర ఉండాలి కదా. ఇప్పుడు మనం చేసే అధార్మికమైన వ్యయం వలన వాటి వలన నష్టం అయితే మనకే కదా వచ్చేది. ఇప్పుడు కాకపోతే తర్వాత కొన్ని ఇహంలో కనిపిస్తాయి, కొన్ని పరంలో కనిపిస్తాయి, కానీ అవి మనకే కదా వచ్చేది. ఎవడో చెప్పక్కర్లేదు, ఎవడో అడగక్కర్లేదు, మనకి తెలియాలి కదా. అంటే ఇప్పుడు ఎన్నో జన్మల్లో కర్మల యొక్క ఫలితంగా మనకి ఈ జన్మలో ధనం అనేది భగవంతుడు సమకూరుస్తాడు. ఈ ధనాన్ని ఇచ్చి మనం సుఖపడమనే ఓకే, కానీ సుఖంతో పాటుగా ధార్మిక కార్యం కూడా చేయమనే కదా. మరి ఈరోజు చాలా మందికి వివాహం కావట్లేదు, నాకు వివాహం కావట్లేదు అనుకుంటున్నారు, సరే బాగానే ఉంది. చాలా మందికి వివాహం అయినా పిల్లలు ఉండట్లేదు, ఒకవేళ పిల్లలు ఉన్నా మగపిల్లలు ఉండట్లేదు. దీనికి అప్పుడు అనిపించాలి కదా, నేను ఇన్నాళ్ళు ఇది చేయలేదు, దానివల్ల నాకు ఈ కష్టం వచ్చింది, ఈ పైన కొద్దిగా దాన ధర్మాలు లేకపోతే ధార్మిక కార్యక్రమాలు చేసి గో సంరక్షణ లాంటివి చేసినట్లయితే నాకు మళ్ళీ ఈ జన్మలో కాకపోయినా పై జన్మలో అయినా సరే వస్తుందేమో అనే ఒక భావన ఉండాలి కదా. అది కూడా లేదు. ఈ జన్మలో వచ్చిన డబ్బుని దుర్వ్యయం చేసేయడమే. ఎవరికి వాళ్ళకి ఒకటే చెప్తారు, నేను చేస్తున్న సద్వ్యయమే అని. ఎందుకంటే వాళ్ళ మనసుకి అది కరెక్ట్ అనిపిస్తుంది. వాళ్ళ ఇప్పుడు ఎవరికి ఒక చిన్న బండగా ఉండే సామెత ఏంటంటే, తాగుడికి బానిసైన వాడు తాగడం కోసం ఏదో కారణాన్ని వాడు సకారణంగా తీసేసుకుంటాడు. అలాగే వీళ్ళు కూడా వీళ్ళు చేస్తున్న వ్యయాన్ని కరెక్టే అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళ మనసుకి సంతృప్తి పరిచేసుకుంటున్నారు, ఎవరు పడితే వాళ్ళకి చెప్పేస్తున్నారు, కాదంటారా? అయితే ఇప్పుడు ఇలాంటి వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ముఖ్యంగా ఎవరు చెప్పరు, ఎవరో అడగకపోవచ్చు, కానీ మనకు మనం కూడా మర్చిపోతూ ఉంటాం ఒక్కోసారి ధర్మాన్ని అనేది. మనకు మనం గుర్తు చేయడానికి ఎవరు చెప్తే మనం వినలేము. అందుకే ఇలాంటి చూస్తే కనీసం ఆత్మవిమర్శ కలుగుతుంది, మన మనసుకు తెలుస్తుంది. ఎవరో చెప్పక మన మనసుకు ఏదో అనిపిస్తుంది, ఓహో నేను చేస్తున్న తప్పు, ఈ పైన కొద్దిగా మంచి చేస్తే మంచిది అని అనిపించాలి కదా. అనిపించి మీరు మారడానికి ఒక అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మాత్రమే నేను చేస్తున్నాను. నిజానికి సత్యవాది లోక విరోధి అనే మాట కూడా ఉంది. అంటే ఇలా నిజం మాట్లాడేవాడు ఎప్పుడు కూడా అందరికీ శత్రువే అవుతాడు. నేను శత్రువే కావచ్చు, కానీ ఇప్పుడు శత్రువు అయినా సరే భవిష్యత్తుకైనా సరే పరలోకానికైనా సరే ఉపయోగపడేవాడిని అవుతాను అని ఒక చిన్న ఆలోచన అనమాట. అంటే మనం ఇప్పుడు ఆవును పెట్టుకోవాలంటే ఇంట్లో గట్టిగా మనకు కావాల్సింది ఒక 20-30 వేలు ఉంటే చాలు. ఆ ఆవుని పోనీ ఆవును పెట్టిన మనసు ఉంటే ఇచ్చేవాళ్ళు ఉంటారు, మనకి ఉచితంగా ఇచ్చేవాళ్ళు కూడా ఉండొచ్చు. అసలు ఆ మనసు మన దగ్గర లేదు. ఆ మనసు మన దగ్గర ఉంటే ఇంట్లో ఆవును పెట్టుకుంటాం. అలాగే మనం చేసే వ్యయంలో అలా కార్పొరేట్ స్కూల్ వాళ్ళకి, కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళకి అయితే లక్షల్లో కట్టేస్తాం మాట్లాడకుండాను. అదే మనం ఒక గో సంరక్షకుడు, గోపాసకుడు, లేకపోతే దేవాలయం నిర్మిస్తున్నాడు, దేవాలయం అభివృద్ధిని ఆలోచిస్తున్నాడు ఉన్నారు అనుకోండి, వారి దగ్గరికి వెళ్ళేసరికి అసలు డబ్బులు ఎవరికి మనసు కూడా రాదు మనకి. వారికి 100 రూపాయలు, 10 రూపాయలు ఇద్దామా, 20 రూపాయలు ఇద్దామా అనుకుంటాం. ఇక్కడ ఇంత ఖర్చు చేస్తాం. దీనివల్ల వచ్చే నష్టం ఎవరికి? మనకే, వాళ్ళకైతే కాదు కదా. అందుకని నష్టం మనకే కలుగుతుంది, మనకే సంతాన లోపం కలుగుతూ ఉంటుంది, మనకే ఉన్న సంతానం సక్రమంగా ఉండదు, మన పిల్లల యొక్క అభివృద్ధి సక్రమంగా ఉండదు. మనం అభివృద్ధి బాగుందని మనం వేసుకుంటే కుదరదు కదా. తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, అనుభవించడానికి సుఖభోగాలు ఉంటే జీవితం కాదు కదా. ఇంకా కావాల్సినవి చాలా ఉంటాయి. అంచేత ఇవి ప్రత్యేకించి ఎవరు ఎవరికి చెప్పక్కర్లేదు, ఎవరికి వాళ్ళ ఆత్మబుద్ధితో తెలుసుకోవాల్సినవి. కానీ ఒక్కోసారి మర్చిపోతాం కాబట్టి ఇలా గుర్తు చేయాలనేది మాత్రమే ఇక్కడ దీంట్లో ఉన్న ఆలోచన. అయితే మనం పెట్టే ఈ ఖర్చుల్లో, ఈ దుర్వ్యయాల్లో, ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ ఉంది, వాడు మనల్ని ఐసీయూలో పడుకోబెడతాడు. మనకి ఏదైనా సమస్య వస్తే మన దగ్గర నుంచి లక్షల లక్షలు వసూలు చేసేస్తాడు. చూసే వాళ్ళకి మనం కదలట్లేదు అనే ఒక భావన తెలుస్తుంది. కానీ మనం కదలకపోయినా మన మనసు అయితే ఉంటుంది కదా, ఆ వేదన ఏంటనేది మనకైతే తెలుస్తుంది కదా. ఐసీయూలో ఒంటరిగా ఎవరిని రానివారు కదా, మన వాళ్ళు ఎవరిని రానివారు. ఐసీయూలో ఒంటరిగా మత్తుగా అచేతనంగా పడుకున్న రోజుని మన లక్షల లక్షల డబ్బులు పోతాయి. అప్పుడు అనిపిస్తుంది, అయ్యో నేను బాగున్న రోజుల్లో చక్కగా నాకు డబ్బులు ఉన్నప్పుడు దుర్వ్యయం కాకుండా కొంతైనా సద్వ్యయం చేస్తుంటే గోశాలకు ఇవ్వడము, లేకపోతే గోవులకి పోషించే వాడికి ఇవ్వడము, లేకపోతే గోవుని ఇంట్లో పెట్టుకోవడము, లేకపోతే ఒక దేవాలయం నిర్మించే వాడికి ఇవ్వడము, లేకపోతే దేవాలయం నిర్మించడానికి సహకారం చేయడము, ఇటువంటి చేస్తుంటే బాగుండేది కదా అని అనిపిస్తుంది కదా. అప్పుడు అనిపించడానికి చేయగలిగేది ఏం లేదు, అచేతనత్వంలో ఉంటాం మనం అక్కడ. అక్కడి నుంచి వెనక్కి వస్తే ఓకే, ఏదైనా చేయొచ్చు. వెనక్కి రాకుండా అలాగే పోతే ఇంకా జీవితం అది పూర్తయిపోయినట్లే కదా. ఇంత జన్మని ఇంత కష్టపడి ఎన్నో జన్మల కర్మ ఫలితంగా సాధించిన ఈ జన్మ, ఎన్నో జన్మల కర్మ ఫలితంగా సాధించిన ఈ ధనం, ఈ ఐశ్వర్యం, ఇవన్నీ దుర్వ్యయం అయిపోయినట్లే కదా. అంచేత ఒక్కసారి ఆలోచించుకోవాలి. దుర్వ్యయాన్ని మనం ప్రధానంగా చేస్తున్నాం రెండు స్థానాలు ఉన్నాయి. ఒకటి స్కూల్ పేరుతోటి, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో ఉచితంగా ఇస్తున్నాం, మనం ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నాం లక్షలు ఖర్చు పెట్టి. ఇక రెండోది హాస్పిటల్స్. గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎంత చక్కగా మోడీ గారి పుణ్యమాని ప్రభుత్వ ఆసుపత్రులన్నీ చాలా సక్రమంగా పనిచేస్తున్నాయి. క్వాలిఫైడ్స్ ఉంటారు అక్కడ. అయినా సరే మనం అక్కడికి వెళ్ళట్లేదు, మనం ప్రైవేట్ దగ్గరికి వెళ్తున్నాం, లక్షలు లక్షలు పోగొట్టుకుంటున్నాం. అదంతా దుర్వ్యయం అనే ఆలోచన మనకు తెలియట్లేదు. ఈ జన్మలో మనకి కలగనిది వచ్చే జన్మలో అయినా కలుగుతుంది. ఈ జన్మలో మనకు లేని వివాహం, ఈ జన్మలో మనకు లేని సంతానం, ఈ జన్మలో లేని సద్గతులు వచ్చే జన్మలో అయినా వస్తాయేమో ఈ జన్మలో సక్రమంగా కర్మ చేస్తే అనే ఆలోచన కూడా మన మనసులో రావట్లేదు. కాదంటారా? ఆలోచించండి. ఖచ్చితంగా నన్ను తప్పు పడతారు, నన్ను శత్రువుగా చూస్తారు ఇలాంటి మాటలు చెప్తున్నందుకు. కానీ ఇవే నిజాలు. మనం ఒక ధార్మికమైన వ్యవస్థ దగ్గరేమో ఇవ్వడానికి డబ్బు తీయలేకపోతున్నాం, అధార్మికమైన వ్యవస్థలో ఏమో డబ్బుని ఇష్టం వచ్చినట్లు విచ్చలవిడిగా ఇచ్చేస్తున్నాం. అదేదో పెద్ద ఘనకార్యంగా భావిస్తున్నాం, ఘనకార్యంగా ఫీల్ అవుతున్నాం. అంచేత దీనివల్ల నష్టపోయేది ఎవరు? మనమే కదా. ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు ఎన్నో గోవులు ప్రతిరోజు వధలకు గురవుతున్నాయి దారుణంగా. ఒక్క గోవుని మీ ఇంట్లో పెట్టుకుంటే కనీసం ఒక్క గోవుని మీరు కాపాడిన వారు అవుతారు అనే భావన మీ దగ్గర ఉండాలి కదా. ఒక్క గోవుని మీ ఇంట్లో పెట్టుకోవడానికి మనసు ఎందుకు రావట్లేదు? అంటే మీరు సంపాదించే డబ్బు నిజంగానే సక్రమంగా వచ్చిందంటారా? ఎందుకంటే ధనా ధర్మ సత సుఖం అన్నాం కదా.
అంచేత అది ధార్మికబద్ధమైనది అయితే మీకు సక్రమమైన ఆలోచనలే వస్తాయి, కాదంటారా? ఆలోచించండి, తప్పుగా భావించొద్దు. ఇందులో విషయాన్ని గ్రహించడానికి ప్రయత్నించండి. ప్రైవేటు పాఠశాలలు, ప్రైవేటు వైద్యాలయాలు కాకుండా ప్రభుత్వం నుంచి అన్నీ ఫ్రీగా దొరుకుతున్నాయి మనకి ఈరోజు. అలాగే ప్రభుత్వం అంటే మనమే, మన డబ్బే, మన డబ్బుతో మనకు వచ్చేదాన్ని వదిలేసుకుని దర్జాగా వచ్చేదాన్ని మనం ఎందుకు ఈ దరిద్రాలన్నీ కొని తెచ్చుకోవాలి అని ఒక్కసారి ఆలోచించగలుగుతారా? ఆలోచించడానికి ప్రయత్నించండి. ఈ రోజు నీ ఐశ్వర్యాన్ని చూసుకుని నువ్వు గొప్పగా భావిస్తున్నావు, కానీ ఈ ఐశ్వర్యాన్ని సాధించింది నీ పూర్వీకులే కదా. నీ పూర్వీకులు ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా ఆవులను పోషించిన వాళ్ళే కదా. ఆవులను పోషించకుండా ఖచ్చితంగా ఈ స్థాయి దాకా నువ్వు వచ్చి ఉండవు, అందులో సందేహం లేదు. ఈ రోజు నువ్వు లావిష్గా బతుకుతున్నావు, అంటే దర్జాగా బతుకుతున్నావు, సుఖభోగాలను అనుభవిస్తున్నావు. కానీ నీ పూర్వీకులు ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా ఆవుల్ని సేవించినందువల్లే కదా ఇది జరిగింది. ఎందుకంటే వినాగాబో ననో మహి అని పెద్దలు అన్నారు. అంటే గోవులు లేకపోతే భూలోకంలో మనుషులే ఉండరు అని. కానీ నువ్వు ఇప్పుడు అన్ని బాగుండి చక్రమంగా ఉన్నప్పుడు నువ్వు గో సంరక్షణ ఇలాంటి వాటిని మానేసి శుభ్రంగా నువ్వు దుర్వ్యయానికి ఎక్కువ వినియోగిస్తున్నావు డబ్బుని, కాదా? ఒకసారి ఆలోచించు. ఎందుకు అసలు ఊరికే మనం ఇవ్వాలి అంటే మన డబ్బుని మనం దుర్వ్యయం చేస్తున్నాము అన్న విషయం కూడా మనకి తెలియనంత దుస్థితికి మనం దిగజారిపోయాం. ఇప్పుడు ఏమవుతుంది? ఇంకా తర్వాత మన తరం మన ఇవి ఇటువంటి దుర్వ్యయాలు అనేవి మన వంశాన్ని నాశనం చేయమంటారా? మన వంశం ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా అభివృద్ధి చెందాలి అంటే మనం చేయవలసిన పని కరెక్టే కదా, ఆలోచించాలి కదా. ఎవరు కాదు, నేను ప్రత్యేకం, మా కుటుంబంలో నేను ప్రత్యేకం, నేను నా ఇష్టం అయితే ఖర్చు పెట్టుకుంటాను అంటే ప్రతివాడు దూరంగా ఒంటరిగా స్వార్థంగా బతకాలనే ఆలోచనే చేసుకుంటున్నాడు. అది డబ్బు వల్ల మనకు కలుగుతుంది. కానీ దాన్ని ఆ తెరలను తొలగించుకుని సక్రమంగా ఆలోచించాలి అనే ఆలోచన భావన ఎవరికైతే వస్తుందో వాడే యోగజాతకుడు. అంటే ఇప్పుడు యోగజాతకుడు ఎవరయ్యా అంటే వీటన్నిటినీ కాకుండా ఎప్పుడైతే ఈ గోవులను లేకపోతే ధార్మిక వ్యవస్థలను దానికోసం ఆలోచించగలుగుతారో వాడికి అది యోగం పట్టింది, వీడికి ఆ యోగం పట్టలేదు. అది అంతకంటే దీంట్లో మనం ఆలోచించడానికి ఏం లేదు. మంచి ఆలోచనలు ఎందుకు కలగట్లేదు అంటే అంతే, మనకి కలుగుతారు సంతానం ఎన్నో ప్రక్రియ. మనం ఇప్పుడు సంతానం లేదు అంటే డాక్టర్లు చుట్టూ తిరుగుతున్నారు. అదే మన ధార్మిక దైవ కార్యాలను చేయాలని ఆలోచన వస్తుందా? మనకే లేదు నమ్మకం. ధార్మిక దైవ కార్యాలు ఏమొస్తాయి, డాక్టర్ అయితే అయిపోతాడు అని నమ్మకంతో మళ్ళీ అక్కడ లక్షలు ఖర్చు పెడుతున్నాం. అదే మనం ధార్మిక దైవిక కార్యక్రమాలు మనం కనుక చేసినట్లయితే మనం ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా సంతానం కలుగుతుందనే నమ్మకం కలుగుతుందా? డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, లక్షలు ఖర్చు పెడుతున్నాం, ఒకవేళ సంతానం కలిగితే వాడిని గొప్పగా మీరే ప్రమోట్ చేస్తారు. అంతేగాని ఒక దైవాన్ని ప్రమోట్ చేయరు, ఒక దైవాన్నో ఒక లేకపోతే గోవునో ప్రమోట్ చేయరు. ఒకవేళ చేస్తే మిమ్మల్ని అడుగుతారు కదా, మీ ఇంట్లో ఎన్ని ఆవులు ఉన్నాయని అడుగుతారేమో అని భయం. మా ఇంట్లో ఆవులు కట్టడానికి మీ మనసు లేదు. అంచేత ఒకసారి ఆలోచించుకోండి. ఈ జన్మ మనకి వచ్చినది ఎన్నో జన్మల యొక్క కర్మ ఫలితంగానే వచ్చింది. ఈ రోజు మనం ఉన్నామంటే మన పూర్వీకులు ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా గోసేవలు ఇచ్చండి ధార్మిక కార్యాలని చేస్తేనే మనం వచ్చాము అనే విషయాన్ని మనం గుర్తించినట్లయితే వీటి మీద దృష్టి పెట్టచ్చు. లేకపోతే ఈరోజు మిమ్మల్ని ఏం చేయట్లేదు, గోశాల ఉత్పత్తులు తయారు చేసిన గోమయంతో ఉత్పత్తులు, ధూప్ స్టిక్స్ మనం నిత్యం వాడుకోగలిగేవి, లేకపోతే పిడకలు మనం నిత్యం వాడుకోగలిగేవి, హోమగుండాల్లో హోమాల్లో వేసుకో, శవదహనాల్లో వాడవలసినవి, ఇన్ని రకాలు తయారు చేస్తున్నా, ఇన్ని రకాలు చెప్తున్నా సరే అసలు వాటి మీద మనసే రావట్లేదు.
వాటిని చూస్తేనే అసహ్యం వేస్తుంది. ఎవరన్నా వాటిని ఉచితంగా ఇస్తారేమో, ఒకవేళ ఇచ్చినా వాళ్ళు ఉచితంగా ఇస్తారు, ఇస్తే బాగుండు అనే ఆలోచన కలుగుతుంది. అంటే అర్థం ఏంటి? ధర్మమేమో మీకు అందుబాటులో ఉన్నప్పటికీ కూడా దాని మీద అభిమానం కలగట్లేదు. అధర్మం మీకు అందకపోయినా సరే మనం డబ్బు ఖర్చు పెట్టి మరీ సాధించుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. అంటే దెబ్బతింటున్నది ఎవరు? దురాలోచన కలుగుతుంది ఎవరికి? మనకే కదా. దీని ప్రభావం ఎవరికి, ఫలితం ఎవరికి ఉంటుంది? మనకే కదా. ఈ భావన మనకు కలుగుతుందా? ఇది కలగడం అనేదే మనకి యోగం అన్నమాట. అది కలగకపోతే మనకి ఇంకా యోగం పట్టలేదని అర్థం. ఇది నా ఆలోచన. దయచేసి అన్యథా భావించొద్దు. ఖచ్చితంగా అన్యథా భావిస్తారు. ఇలాంటి మాటలు మాట్లాడితే నిజం మాట్లాడేవాడు ఎప్పుడు కూడా శత్రువుగానే కనిపిస్తాడు. కానీ ఆత్మవిమర్శ చేసుకోండి, కర్తవ్యాన్ని తెలుసుకోండి. మన ఇల్లు ఉంది, సొంత ఇల్లు ఉంది అంటే ఒక్క ఆవును పెట్టుకోండి, దానికి మనసు ఉంటే చాలు. మన ఇంట్లో ప్లేస్ కాదు, మన ఇంట్లో ప్లేస్ అదే వస్తుంది. మన ఇంట్లో ప్లేస్ లేదు ఆవుకి అనే మాట చెప్పకండి. మనకు కావాలంటే ఒక గదిని ఇచ్చేయచ్చు. మన దగ్గర మనస్సు లేదు అనే మాట నిజం. మనస్సు ఉంటే మార్గాలు ఎప్పుడూ దొరుకుతూనే ఉంటాయి. అంచేత ఇప్పుడు నేను చేయవలసిన పని ఏంటి? మా వాళ్ళు ఎప్పుడో చేశారు, మా వాళ్ళు అక్కడ ఎక్కడో చేస్తున్నారు, ఎక్కడో ఎప్పుడో చేసింది కాదు, ఇప్పుడు నువ్వు చేసింది మాత్రమే, నువ్వు చేసింది మాత్రమే నీ వెనకాల వస్తుంది అనే విషయాన్ని నమ్మడానికి ప్రయత్నించు. నీ దగ్గర భగవంతుడు ఐశ్వర్యాన్ని ఇచ్చింది సుఖభోగాలతో పాటుగా ఎంతో కొంతైనా దాన ధర్మాలను చేయమని. దానం చేస్తేనే నీకు సంతానం, అలాగే ధర్మం చేస్తేనే నీకు ఉత్తమ గతి అనే ఆలోచన నీ మనసులో నిజంగా అనిపించాలనేది మాత్రమే నా యొక్క ఆకాంక్ష. వందే గోమాతరం. వినా గావో ననోమహి. జై హింద్.